నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ మరియు ఆమె సహచరుడు బుచ్ విల్మోర్లు అంతరిక్షంలో దాదాపు తొమ్మిది నెలల పాటు గడిపిన తర్వాత సురక్షితంగా భూమికి చేరుకున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి వీరిని తిరిగి తీసుకురావడానికి నాసా మరియు స్పేస్ ఎక్స్ కలిసి క్రూ టెన్ మిషన్ను నిర్వహించాయి. ఇది విజయవంతమైంది. మంగళవారం అంతరిక్ష కేంద్రం నుండి బయలుదేరిన సునీతా విలియమ్స్ బుధవారం తెల్లవారుజామున ఫ్లోరిడా తీరంలో సురక్షితంగా దిగారు. సాంకేతిక సమస్యల కారణంగా దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన సునీతా విలియమ్స్ సురక్షితంగా భూమికి చేరుకోవడంతో ఆమెకు దేశవ్యాప్తంగా స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ప్రముఖ నటుడు చిరంజీవి సునీతా విలియమ్స్ను అభినందిస్తూ వారి ధైర్య సాహసాలను ప్రశంసించాడు. ఇద్దరు వ్యోమగాములకు దేవుడు మరింత శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఇది నిజమైన సాహసం అని కొనియాడారు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు భూమికి చేరుకోవడం ఒక చారిత్రాత్మక సంఘటన. వారు ఎనిమిది రోజుల్లో తిరిగి రావాలనే అంతరిక్ష కేంద్రానికి వెళ్లి రెండు వందల ఎనభై ఆరు రోజుల తర్వాత భూమికి చేరుకున్నారు. ఈ సమయంలో వారు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఏడు సార్లు భూమి చుట్టూ తిరిగారు. వారి ప్రయాణం ఒక థ్రిల్లర్ సినిమాను తలపించింది. ఇదొక గొప్ప సాహసయాత్ర, నిజమైన బ్లాక్ బస్టర్. సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు గొప్ప ధైర్యవంతులని చిరంజీవి కొనియాడారు. నిజంగానే వారి రెండు వందల ఎనభై ఆరు రోజుల సాహసయాత్ర ఒక థ్రిల్లర్ అడ్వెంచర్. ఈ యాత్రలో వారు ఎదుర్కొన్న సవాళ్లు మరియు ప్రదర్శించిన ధైర్య సాహసాలపై సినిమా కూడా రావచ్చు. చిరంజీవి చెప్పినట్లుగానే ఇది నిజమైన బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశం కూడా ఉంది.